షాపు, కార్యాలయం మరియు గోదాములకు అనువైన సకల సౌకర్యాలు కల 25 x 35 అడుగుల పొడవు వెడల్పు కలిగిన రూము అద్దెకు కలదు. విచ్చేయండి భ్రమరాంబ సినిమా హాలు ఎదురుగా చింత చెట్టు ప్రక్కన మల్లమ్మగుడి వీధి, వెంకటగిరి. వివరాలకు సంప్రదించండి 9494764968 మరియు 7093047657.
నా పేరు ఎంఆర్సి రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ పరిశీలకుల్ని. మా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రావడం జరిగింది. ఈ కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం వచ్చినామో, పార్టీ పెట్టినప్పటి నుంచి వెంకటగిరిలో వైఎస్ఆర్ పార్టీ నిర్మాణానికి, నిర్వహణకు తన వంతు కృషి చేస్తూ ఇక్కడ ముఖ్య భూమిక పోషించిన రాంప్రసాద్ రెడ్డి గారికి, రూరల్ శివారెడ్డి గారికి,
ఎంపీపీ.
అదే ఎంపీ రూరల్ లీడర్ కదా, ఎంపీ అనేది మళ్ళీ పదవి, ముందు పార్టీ లీడర్ కదా, అందరికీ తెలియజేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల మాకన్నా మీకు విలేకరులు కాబట్టి అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. కొన్ని కారణాల వల్ల వెంకటగిరి నియోజకవర్గంలో స్వల్ప అభిప్రాయ భేదాలు ఏర్పడి మా పార్టీ అంతర్గత విషయాల్లో చాలా స్వల్పమైనటి, ఏమాత్రము అసలు కారణాలు కాని వాటికి, కారణం లేని వాటికే ఒక భేదాభిప్రాయాలు వచ్చి కొద్ది డిస్టర్బెన్స్ జరిగిన మాట వాస్తవం. మా పార్టీ అధిష్టాన వర్గం ఆలోచించి దీనిపైన సమగ్రంగా విచారించి ఏదైతే మా పార్టీ నాయకులు మొదటి నుంచి పార్టీ నిర్వహణకు ఇక్కడ కట్టుబడి ఎంతో వ్యయ ప్రయాసాలు కోరి పార్టీ నిర్మాణానికి బహుముఖ కృషి చేసిన రాంప్రసాద్ రెడ్డి పట్ల వ్యవహరించిన మా పార్టీ తీసుకున్న నిర్ణయం తప్పుని దాన్ని రివోక్ చేస్తూ నిన్న మా పార్టీ అధిష్టాన వర్గం రాంప్రసాద్ రెడ్డి పైన సస్పెన్షన్ ఎత్తేయటం జరిగింది. ఆ కాపీ కూడా మీకు అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ప్రింట్ తీసిచ్చి మళ్ళీ నేను పెడతాను. పార్టీ అధిష్టాన వర్గం నిన్ననే మన రాంప్రసాద్ రెడ్డి గారి పట్ల నేను ఈవినింగ్ ఇచ్చే ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. దీంతోనే ఈరోజు వచ్చి మీ అందరి ముందర చెప్తున్నాను. మా రాంప్రసాద్ రెడ్డి ఆ యొక్క చర్య మేమందరం కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి రాంప్రసాద్ రెడ్డి. స్వల్ప సంఘటనలు జరిగినాయి. ఇంకా పార్టీ యొక్క స్రవంతిలో రేపు రాబోయే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ రాంప్రసాద్ రెడ్డికి సముచితమైన స్థానం, రాంప్రసాద్ రెడ్డి శివారెడ్డికి అందరికీ సముచితమైన స్థానం ఉంటుంది. ఆ విధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ క్లియర్గా చెప్పమని చెప్పాడు, పార్టీ ఆదేశాలను చెప్పడం జరిగింది. మేము ఆ యొక్క పొరపచ్చలు మర్చిపోయి అందరూ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలు నడవటానికి నిర్ణయించుకొని మేము ముందుకు రావడం జరిగింది.
ఈ గ్యాప్లో చాలా జరుగున్నాయి. ఆయన కూడా అసంతృప్తి తెలియజేయలేరు, పార్టీ మీద కాదు అభ్యర్థి మీద. ఇప్పుడు అభ్యర్థికి సపోర్ట్ చేస్తారా?
అంటే మీకు తెలియదు ఏం కాదు, పార్టీలో అంతర్గతంగా కొన్ని అనివార్య కారణాలు అదే మాట్లాడుకోవటం జరిగింది. ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడానికి కారణం అదే. రాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్లో ఉన్నా మేము కూడా బాధపడుతున్నాం.
అంటే అధిష్టానానికి తీసుకెళ్ళింది తప్పుడు ప్రచారానా?
రాంప్రసాద్ లాంటి దానికి కారణం ఏంటంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ రెడ్డి లాంటి పార్టీ నిర్మాణానికి పనిచేసిన వ్యక్తులకు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయాన్ని మా అధిష్టాన వర్గానికి నాయకుడికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ నుంచి సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీటీసీ విలువ, జడ్పీటీసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా ఎందుకు ఇట్లా అయిందని మేము విచారించి దానిపైన వేయటం జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళీ దీని రీజనల్ కోఆర్డినేటర్ వచ్చి నెలగడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్లో కలిశారు అంతే. 15 రోజులు టైం అడిగినాడు, 15 రోజులు 18 రోజులు అట్ట అయింది. ఎందుకంటే కారణం ఏంటంటే పార్టీలో మీకు తెలుసు నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి, దానివల్ల జరిగింది తప్పితే ఉద్దేశపూర్వకం కాదు. అంతకుముందు జరిగిన దాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు కూడా, మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత డెఫినెట్గా ఇటన్నీ చర్చ చేస్తున్నాం. సూళ్ళూరుపేటలో ఉండింది, ప్యాచప్ చేసాం, గూడూరులో చేయటం జరిగింది, ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది. వెంకటగిరిది వచ్చే చిన్న ఇది ఏంటంటే 3 రోజులు లేట్ అయింది అంతే. మేము 15 రోజులు టైం అడిగాం, రిక్వెస్ట్ చేసుకున్నాం అతన్ని, మాకు 10 రోజులు టైం ఇవ్వమని చెప్పని ధనంజయ రెడ్డిని, రాంప్రసాద్ రెడ్డిని మేము అడుక్కున్నాము. పొరపాటు అయింది, నీలాంటి నాయకులు మాకు కావాలని చెప్పని, నాకు కాదు మన పార్టీకి కావాలని చెప్పి అతని మేము అడుక్కోవటం జరిగింది. అతనే మమ్మల్ని ఏం అడగల, అతను జరిగిన అన్యాయాన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు, ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు ఆ రోజు, అంతే కదా, మీరు వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు, ఇక్కడ మా పార్టీ పరిశీలకుడు అడుక్కున్నాడు, ఈ విధంగా జరిగింది వెయిట్ చేయండి అని. పార్టీ కూడా పరిశీలించింది, కమిటీ వచ్చింది, స్టడీ చేసింది. ఇక్కడ అందరు అభిప్రాయం తీసుకున్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు, హనుమంతుడు శ్రీరాముడికి హనుమంతుడు మాదిరిగా ఇక్కడ వెంకటగిరికి పనిచేశాడు. కాబట్టి అతను వదులుకోవడానికి మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది. రివోక్ చేసినారు. ఈరోజు వచ్చి రావటం
ఇలాంటి బాధ్యతలు ఉంటాయి క్రిమినల్కి ఎలక్షన్స్.
డెఫినెట్గా అతను మీరు ఒక ఊహించరానంత బాధ్యతలు అతనికి ఇవ్వటం జరుగుతుంది.
రాపూర్లో కూడా అసమ్మతి ఉంది కదా సార్, రాపూర్లో కూడా.
సార్ ఇప్పుడు
ఇప్పుడు మాకు
సార్ సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్కడున్న అభ్యర్థి కలవకపోవడానికి కారణం ఏంటి సార్?
ఎక్కడున్న రామ్ కుమార్ రెడ్డి గారు లేరు, ఉంటే ఖచ్చితంగా కలుస్తాడు.
రామ్కుమార్ రెడ్డి గారు
రామ్ కుమార్ రెడ్డి అదే సీఎం గారిని కలవటానికి పోయినాడు, అదే రాయింది అయింది కదా పోయినాడు. రామ్ కుమార్ రెడ్డి వచ్చిన వెంటనే ఇదే రాంప్రసాద్ రెడ్డికి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డిని కలవటం జరుగుతుంది. ఇంటికే వచ్చి
కలిమిలి వర్గం రామ్కుమార్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారంటారా?
1000% చేస్తారు, 1000% చేస్తారు. రామ్ కుమార్ రెడ్డి అనేవాడు రేపంటే రేపు, ఈరోజు రాత్రికి వస్తే రాత్రి, లేకపోతే రేపంటే రేపు మీ అందరి సమక్షంలోనే ఈ మన రాంప్రసాద్ రెడ్డి ఇంటికి వచ్చి కలుసుకోవటం జరుగుతుంది. దాంట్లో వేరే వేరే ఆలోచన లేదు. ఇది పార్టీ అధిష్టానం వరకు నిర్ణయం. దాంట్లో రామ్ కుమార్ రెడ్డి, ఎంఆర్సీ రెడ్డి, ధనంజయ రెడ్డి అనేది మేము నిమిత్తం మాత్రము. పార్టీ అధిష్టానం వర్గం ఆదేశిస్తే రామ్ కుమార్ రెడ్డి అయినా రావాల్సిందే, ఇంకా బీఎఫ్ మధుసూదన్ రెడ్డి పక్కుండోడైనా రావాల్సిందే, కరుణాకర్ రెడ్డి అయినా రావాల్సిందే, ఎవరైనా రావాల్సిందే. దాంట్లో వేరే ఆలోచన లేదు. రాంప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి రాంప్రసాద్ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కలవటం జరుగుతుంది, కలిసి పనిచేయటం కూడా జరుగుతుంది.
5 నెలల ఆలస్యానికి కారణం ఏంటి సార్?
చెప్తుంది కదా నేను, మాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చి ఒక నెల అయింది. 15 రోజులు టైం అడిగినాము, 18 రోజులు అయింది, 3 రోజులు లేట్ అయింది అంతే, వేరే ఏం లేదు.
నేను అబ్జర్వర్గా వచ్చి కూడా 15 రోజుల లోపలే అయింది.
18.
15 రోజులు నేను అబ్జర్వర్గా నన్ను ఇక్కడికి నామినేట్ చేసి, సో ఈ పరిస్థితులన్నింటినీ అవగాహన చేసుకొని పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి, అధిష్టానానికి తీసుకెళ్ళి జస్టిఫై చేసుకొని ఈరోజు పెద్దల్ని ఇక్కడికి పంపించారు.